కొన్నిసార్లు అనుమానాలతో కొంతమంది ఊరికే డబ్బులు పోగొట్టుకుంటా ఉంటారు. ఎంతమందికి లాజర్ బ్రదర్ తెలుసు? తెలుసు కదా లాజర్ గారు. వాళ్ళ అమ్మకు కిడ్నీ పైన గడ్డ వచ్చింది, క్యాన్సర్ గడ్డ. కిడ్నీ పైన క్యాన్సర్ గడ్డ. ఒక్క వారం కాదు, 2 వారాలు ఓవర్ బ్లీడింగ్, రక్తం పోతూనే ఉంది. సుమారు 89-90 సంవత్సరాలు ఆమెకి. రక్తం పోతూనే ఉంది, పోతూనే ఉంది. బలహీనమైపోయిన పరిస్థితి. వెళ్ళి స్కానింగ్ తీశారు. ఆ స్కానింగ్లో ఏమొచ్చిందంటే ఆ కిడ్నీ పైన క్యాన్సర్ గడ్డ ఉందని వచ్చారు. ఇది ఇక్కడ చికిత్స చేయడానికి వీల్లేదు, లేదు ఇక్కడ, అంటే ఏమంటుందని ఫెసిలిటీస్ లేవు, కాబట్టి మీరు స్విమ్స్కి వెళ్ళండి తిరుపతికి అని చెప్పారు. అని చెప్పినప్పుడు వారు కారు తీసుకొని ఉదయాన్నే 7:30కు ఆ టైంలో మందిరం దగ్గరికి వచ్చారు. ఆమె అన్నదట, అన్న దగ్గర ప్రార్థన చేపించుకొని పోదాంరా అని ఆయన చూడాలని ఉందిరా నాకు అన్నదంట పెద్ద ఆమె. సరే పద అని నన్ను తీసుకొని వచ్చారు. నేను ఆ రోజు ఇక్కడే ఉన్నాను. ఉదయం వచ్చారు, అది శుక్రవారం అనుకుంటా. ఉదయం వచ్చారు. ఇంకా ఆమె కారులోనే ఉంది. నేను వెళ్ళాను అప్పుడే. వెళ్ళి చూసి ఏమ్మా అన్నాను. ఏమ్మా అనగానే ఏడవడం ప్రారంభించింది. ఏహే ఎందుకు ఏడుస్తావు అన్నాను. నిన్ను స్వస్థపరచు దేవుడను నమ్ముతున్నావా లేదన్నాను. 100% అనింది. ఆమె ఆ సార్లే అన్నాను అని చేయి కారులో నుంచి, కారులో ఉన్న ఆమెకి అటు చేయి పెడితే ఆమె చెప్పిన సాక్ష్యం, సకల ఘనత మహిమ ప్రభావాలు నా యేసయ్యకు మాత్రమే చెల్లునుగాక. నాలో నుండి ఒక తెల్లటి ప్రభావం ఆమె శరీరంలోకి పోయినట్టు కండ్ల ముందు కనబడుతుందట. ఆయనలోంచి ఏదో తెల్లగా నా మీదకి వచ్చింది రాని. తెల్లగా అంటే పరిశుద్ధాత్ముడు ఇంకెవరు వస్తారు? తెల్లోడు ఆయన తప్ప ఇంకెవరున్నారు? హల్లెలూయా, హల్లెలూయా. మాట మారిపోయింది. Praise God. వెంటనే ఏమన్నది తెలుసా? రే అయిపోయిందిరా అన్నదట. అయిపోయిందిరా అన్నది. అంటే ఏం జరుగుతుందో మీకు తెలుసు. ప్యాంపర్లు వేసుకొని పోతా ఉంది ఆమె. అయిపోయిందిరా.
ఇంకొద్దులేరా, దేవుడు నన్ను ముట్టాడురా, చల్లగా వచ్చి నా శరీరం తాకిందిరా, ఏదో అయిందిరా, అయిపోయిందిరా అంటే వీళ్ళు నమ్మలా కదా. మా అమ్మకి పిచ్చి పట్టిందా? లేదులే అమ్మా, సరే సరే అయిపోయిందిలే, సరే సరే ఒక్కసారి పోయిద్దాంలే అమ్మా, ఒక్కసారి పోయిద్దాంలే అంటే ఏమన్నా తెలుసారా, విశ్వాసులారా లెక్కలన్నీ పోగొట్టుకునేటోళ్ళరా మీరు, పాండ్రా అన్నది. దేవునికి స్తోత్రం. తీసుకుపోయారు, చూపించారు. దేవునికి స్తోత్రం. దాంట్లో ఒక పెద్ద ఆయన ఉన్నాడు, ఆయనకు అన్ని అనుమానాలే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అనుమానముతో ఎక్కువ ప్రేరేపణ చేసి వాళ్ళని తీసుకొని పోయినాడు. దేవుని నామానికి మహిమ కలుగుగాక. పోయారు, స్కానింగ్ తీశారు. ఇంకా హాస్పిటల్ దిగినప్పటి నుంచి ఆమె నడక వేరేగా ఉందంట, మాట వేరేగా ఉందంట. అరే ఆకలేదు పెట్టనంటారు అంటుంది, తింటుందంటే అంత బాగానే ఉంది ఆమె. అక్కడ ఇంకో కొంతమంది సువార్త చెప్తుందట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా అని వెళ్ళారు, స్కానింగ్ తీశారు, తీసుకొని వచ్చారు. ప్రొద్దుటూరు స్కానింగ్ లో గడ్డ కనబడతా ఉంది. తిరుపతిలో చేసిన స్కానింగ్ లో కిడ్నీలు మాత్రమే కనబడతా ఉన్నాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం. అబద్ధము ఆడుటకు ఆయన నరుడు కాడు. ఇక్కడ నిలబడి మేము మాట్లాడే ప్రతి మాట ఆయన మాటనే. నేను ఎప్పుడు చెప్తుంటాను, ఇది మందిరం కాదు, ఇది ఒక హీలింగ్ హోమ్ అని చెప్తా ఉంటాను. ఇది స్వస్థ పరిచే కేంద్రం అని చెప్తాను. ఇది ఎక్కడెక్కడి నుంచి వచ్చి బాగైపోయిన వాళ్ళు ఉన్నారు, అంబులెన్స్లలో వచ్చి ఆరోగ్యాలతో వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. అంబులెన్స్ లో వచ్చి ప్రార్థన చేపించుకొని ఒట్టి అంబులెన్స్ ని పంపించి వీళ్ళు కొంతసేపు నా దగ్గర గడిపి నడుచుకుంటూ పోయిన సాక్ష్యాలు ఇక్కడ వినబడ్డాయి. దేవునికి స్తోత్రం. వాక్యమును గట్టిగా పట్టుకుని నిలిచి ఉంటే ఇటువంటి కార్యాలు మనం చూస్తాం. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. ఈరోజు నిలబడ్డం నేర్చుకోవాలి అందరు కూడా. ఆమేన్. భూమి ఆకాశాలు కొంచెం లేటుగా కనబడొచ్చు, కొంచెం ఆలస్యంగా అయినట్టు ఉండొచ్చు, కానీ ఎంత ఆలస్యంగా కనబడుతుందో, దేవునికి స్తోత్రం, ఎంత లేటుగా ఉంటుందో, నేను ఎప్పుడు అంటాను, ఎంత లేట్ అవుతుందో అంత లేటెస్ట్ కార్యాలు దేవుడు బయటికి తీసుకొని వస్తాడు. హల్లెలూయా. మహిమ కలిగిన దేవుడు అండి ఆయన. తన నామాన్ని మహిమ తెచ్చుకునే దేవుడు. ఆయన నామము మహిమ పరచబడాలంటే, ఆయన నామము ఘనపరచబడాలంటే, ఆయన నామము హెచ్చింపబడాలంటే, ఆయన నామము కొనియాడబడాలంటే నీవు నిలిచి ఉండాలా. నువ్వు నిలబడితే దేవుడు ఘనపరచబడతాడు. నువ్వు నిలబడితే దేవుని నామం మహిమపరచబడుతుంది. నువ్వు నిలబడితే దేవుని యొక్క ప్రభావం బయలుదేరుతుంది. అందుకే పౌలు అంటాడు, క్రీస్తు ప్రేమ నుండి మమ్మల్ని ఏది వేరు చేయలేదని.
Praise God. ఆయన అన్ని వేరైపోయి భూమి మీదకి వస్తే నువ్వు ఎట్లా వేరైపోతావురా బాబు? అన్నింటినీ వదిలేసి వచ్చాడు. పరలోకంలో ఆయనకేం తక్కువ లేదు. మోసేవారు ఉన్నారని, ఘనపరిచేవారు ఉన్నారని, మహిమపరిచేవారు ఉన్నారని, నిత్యము ఆరాధించే వాళ్ళు, స్తుతించేవారు ఉన్నారు. నీకైతే పాడు, చప్పట్లు కొట్టు, కేకలే ఈ చెప్తే తప్ప జరగవు. అక్కడ ఏం అవసరం లేదు. ఆటోమేటిక్ గా దివారాత్రములు దేవునికి స్తోత్రం, పరిశుద్ధుడు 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 అని కోట్లాది కోట్లాది దేవదూతలు కొనియాడేవారు ఉన్నారు అక్కడ. అవన్నీ వదులుకొని పెంట దగ్గరకు వచ్చాడు ఆయన. నీ దగ్గరికి నా దగ్గరికి వచ్చాడు ఆయన. నీ నోట నా నోట స్తుతిని చూడాలనుకున్నాడు ఆయన. ఏమే ఏం ప్రేమ ఆ ప్రేమ! ఎప్పుడైనా ఎవరైనా చూసామా అటువంటి ప్రేమ? హల్లెలూయా. ఓట్లేసేంత వరకు నీ ఇంటి గడప దగ్గరకు వచ్చి దండం పెట్టి ఓటు కోసం పోతాడు. ఓటు అయిపోయిన తర్వాత దేవునికి స్తోత్రం, వాని గడప చుట్టూ తిరగాల నువ్వు. అది లోకం. హల్లెలూయా. ఎందుకయ్యా అంత తిప్పుకుంటున్నావు అంటే, అవునా ఉట్టిగా ఓటేశారా, లెక్కలు తీసుకోలే. ఆ లెక్క ఒక సంవత్సరం 5 సంవత్సరాలు ఒకసారి ఇస్తాను, వాడు తీసుకున్నాడు, అరిగించుకున్నాడు. ఇప్పుడు తిన్నది అరగాలంటే ఏం చేయాలా? అది లోకం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ మన దేవుడు అటువంటి వాడు కాదు. ఈరోజు నువ్వు ఆయన యందు నిలిచి ఉండాలా. Praise the lord, హల్లెలూయా. ఎందుకు వచ్చింది అనండి అందరు కూడా ఇంకోసారి. మాకే ఎందుకు వస్తుందో, మాకే ఎందుకు వస్తుందో, నీకెందుకు వచ్చిందంటే దేవుని మహిమపరచడానికి. ఒకరు శిష్యులు పోత పోత మంచి ప్రశ్న అడిగారు. కొంచెం మంచిగా అడుగుతారు, కొంచెం పిచ్చి ప్రశ్నలు అడుగుతారు. ఇలేందో పరలోకంలో ఎవరు బ్రదర్ గొప్ప, సారీ పరలోకంలో ప్రభా ఎవరు గొప్పవాడు అంట. వీడికి ఎందుకు గొప్పవాళ్ళని ముందు పోతున్నాడు, అందరికంటే గొప్పోడు. వీడికి నేను గొప్ప నేను గొప్ప అని ఈ పీకులాడుతుంది లోపల. చూడండి, ప్రెసిడెంట్ ముందున్నాడు, వీళ్ళు ఎవరు వీళ్ళు అసలు? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రభు అన్నాడు, అందరికి ఎవడైతే పరిచర్య చేస్తాడో, అందరి ముందు ఎవడైతే తగ్గించుకుంటాడో వాడేరా పరలోకంలో గొప్పోడు అన్నాడు. అమ్మో అంతుంటుందా, అయితే తగ్గించుకోవాలా అంటాడు మరి. అవును మరి, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇక్కడ ఎవరికి ఎక్కువ డబ్బు ఉంటే వాడే గొప్పోడు, వాడికే పదవులు, వాడికి అన్ని. కానీ పరలోకం అట్లా కాదు. హల్లెలూయా. శూన్యంలో ఉన్నాడు పరలోకంలో గొప్పోడు. జీరో, అన్నిట్లో జీరో ఉంటాడు చూడు, తగ్గింపులో వాడే పరలోకంలో హీరో. దేవునికి స్తోత్రం. పోత పోత ఒక మంచి ప్రశ్న అడిగారు, అయ్యా వీడు గుడ్డివాడుగా పుట్టడానికి వీళ్ళ తల్లిదండ్రులు చేసిన పాపమా, లేక ఎవడైనా పాపం వీడు శాపంగా అనుభవిస్తున్నాడు ఈ గుడ్డోడు కావడానికి అన్నారు. అంటే యేసు ప్రభు వాళ్ళ వైపు చూసి అన్నారు, అయ్యా వీడు గుడ్డి కావడానికి వీళ్ళ తల్లిదండ్రుల పాపాలు కాదు, ఇంక ఎవడు పాపాలు కాదు, వీని యందు దేవుడు మహిమ పరచబడడానికే ఈ పరిస్థితుల గుండా వీడు వెళ్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. సో ఈరోజు నీ జీవితంలో కూడా ఏది వచ్చినా ఏమే ప్రభు నమ్ముకున్నందుకు మా కష్టాలు వచ్చినాయి. నీకు ఒక విషయం తెలుసా? ఆపత్ కాలంలో నాకు మొర్ర పెట్టండి, ఎప్పుడు ఇస్తాడంటే ఉత్తరం? ఇప్పుడు అగ్నిగుండంలో పడినాక వచ్చాడా, పడక ముందు వచ్చాడా? అగ్నిగుండం ఏం చేసింది వాళ్ళకు? ఏడంతల కదా. అగ్నిగుండం వేడిమి ఏం చేసింది? ఏడంతల ఆశీర్వాదాన్ని వాళ్ళకు కలగజేసింది, వాళ్ళు నిలిచి ఉన్నందుకు. హల్లెలూయా. ఈరోజు నీకు వచ్చిన ప్రతి దాన్ని కూడా నువ్వు అట్లనే తీసుకోవాలా? ఏమేన్? ఒకరు నిన్ను అవమానించారనుకో, ఒకరు నిన్ను నిందించారనుకో, ఒకరు నిన్ను దూషించారనుకో, ఒకరు నిన్ను చెడ్డ మాటలు ఇలా పలికారనుకో, ఒకరు నీ గురించి రకరకాలుగా అనుకున్నారనుకో, ఒకటే నువ్వు అనుకోవాలి, దీని యందు నేను నిలిచి ఉంటే నా దేవుడు నన్ను ఘనపరుస్తాడు, దీని ద్వారా నా దేవుని నామము మహిమపరచబడుతుంది, ఘనపరచబడుతుంది, హెచ్చింపబడుతుంది అన్న రీతిగా మనం ఆలోచించాలి. హల్లెలూయా. ఆమేన్. షైని పుట్టిన తర్వాత రెండో లేక మూడో అబార్షన్స్ జరిగినాయి. అంటే అబార్షన్ అంటే మిస్క్యారీ అన్నమాట. బ్లీడింగ్ అయిపోయి చాలా సీరియస్ కేసుకి వెళ్ళిపోయింది ఆమె. రెండో లేక మూడో. అప్పుడు సేవకులకు ఇట్లా అవ్వచ్చా? సేవకుడు కదా ఆయన, ఆమె సేవకురాలు కదా, వాళ్ళు నిత్యము దేవుని ప్రకటించేవారు కదా, ప్రార్థించేవారు కదా, వీళ్ళకేనా వాళ్ళకే వచ్చినాయంటే మనం ఎంత పారా అనేదా? కాదు. నాకు తెలుసు ఇది జరుగుతున్నదంటే వీటి వెనక దేవుడు తన మహిమను మనల్ని పిలిచింది ఆయనను మహిమపరచడానికి. We are here to glorify God. Glory అన్న మాటకు అర్థం ఏంటంటే గుడ్నెస్ ఆఫ్ గాడ్. మనం ఉన్నదే భూమి పైన మంచితనాన్ని వెల్లడిపరచడానికి. మహిమ అంటే మంచితనం. ఆమేన్. 2, 3 జరిగిన మంచితనం ఉంది అక్కడ. కారణం ఏంటంటే ఆ మిస్ అయిపోయినాయి అన్ని కూడా ఈరోజు మాకు ఒక సాక్ష్యాలుగా నిలబడ్డాయి. కొంతమందికి అటువంటి పరిస్థితుల గుండా వెళ్ళిన వారికి ధైర్యం అన్నమాట. అమ్మ సేవకులకి ఎట్లయిందా, ఆ సేవకులకి ఎట్లా జరిగిందా, అయినా వాళ్ళు ఆ దేవుడు వాళ్ళ జీవితంలో అట్లనే మాకు కూడా దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏదేమైనా దేవుడు మాకు కూడా సమూయేలుని దయచేస్తాడు అనుకున్నాడు దేవుడు. ఏమే హల్లెలూయా. వాడు వచ్చాడు దాని తర్వాత. దేవునికి స్తోత్రం, ఆమేన్. ఇంకా ఆమె పేరే పెట్టేసింది లోపల ఉన్నప్పుడు. హల్లెలూయా. అది విశ్వాసం. ఏమన్నా నాకు రెండు జరిగినాయి, మూడోది కూడా ఇట్లనే ఉంటదేమో, నాకు భయం అవుతుంది, ఏమో లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
మనం ఎక్కడ కృంగిపోతామో అక్కడే పైకి లేవనెత్తే దేవుడు. మనం ఎక్కడైతే దిగులు పడతామో అక్కడే ధైర్యపరిచే దేవుడు. మనం ఎక్కడ జారిపోతామో అక్కడే నిలబెట్టే దేవుడు. ఎక్కడైతే అయోమయంగా ఉంటానేమో అక్కడే భూమిని తలక్రిందులు చేసే దేవుడైనా. నమ్మిన వారందరూ గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరచండి. హల్లెలూయా. సాక్ష్యం, సాక్ష్యం. Every test has a testimony. ప్రతి ఒక్క పరీక్ష ఒక గొప్ప సాక్ష్యాన్ని కలగజేస్తుంది యేసు నామములో. ప్రేమలో పరిపూర్ణత సంపాదించుకోవాలి మనం. ఈ ప్రేమ నుండి నన్ను ఏది వేరు చేయలేదని చెప్పాలా? హల్లెలూయా. బాప్తిసం తీసుకున్నావు, రక్షణ పొందుకున్నావు, విశ్వాసం చెప్పబడ్డావు, ఇన్ని సంవత్సరాల నుంచి ఆ సంఘములో సాగుతున్నావు. ఒక్కడు అన్యుడు చెప్పిన మాట, ఒక్కరు అన్యులు చెప్పిన మాట, ఒక్కడు ప్రభువుని తెలియని వాడు చెప్పిన మాట, ఒకడు సోద చెప్పేవాడు చెప్పిన మాట పట్టుకుంటే ఎక్కడయ్యా నీ విశ్వాసం, ఎక్కడుందయ్యా నీ ప్రేమ దేవుని పట్ల? చెప్పాలా? నా దేవుడు ఈ రోజున కీడుగా ఉండొచ్చు, మీ అందరికీ కీడుగా కనబడుతోంది, కీడు కీడు కనబడుతుంది మీ అంతా. కానీ నేను చెప్తున్నాను వినండి, నా ఆత్మ చెప్తున్నాడు, నాలో ఉన్నవాడు చెప్తున్నాడు, చెప్పండి. ఆ కీడు వెనుకనే నా దేవుడు మేలులు దాచించాడు. ఆ కీడు వెనుకనే దేవుడు దీవెనలు దాచించాడు. ఆ కీడు వెనుకనే గొప్ప సాక్ష్యాన్ని దాచించాడు. ఆ కీడు వెనుకనే గొప్ప కార్యాలను దాచించాడు. ఆ కీడు వెనుకనే అసాధారణమైన కార్యాలను దేవుడు దాచించాడు. ఆమేన్. నేను దేనికి భయపడను. కారణం ఏంటంటే ఇక్కడ కింద రాయబడింది 18వ మాట, ప్రేమలో భయం ఉండదు.
భయం ఉండదు.
పరిపూర్ణమైన ప్రేమలో ఏముండదు? నువ్వు భయపడ్డావా నువ్వు దొంగ ప్రేమలో ఉన్నావని అర్థం. అది చూస్తున్నారు, అది చూస్తున్నారు, ఇది ఆ దొంగ ప్రేమ. అది ప్రేమికులు ఇద్దరు ప్రేమించుకుంటే ఫ్రీగా ప్రేమించుకుంటారు. ఎట్లా ప్రేమిస్తారు? అది దొంగ ప్రేమ. అర్థమైందా? హల్లెలూయా. ఆడెవడో రీలు పంపించాడు, భలే పంపించాడు. ఫస్ట్ మగపిల్లడు దుంకాడు గోడపై నుంచి, బ్యాగ్ పడేశారు అక్కులు. దాని తర్వాత ఆడపిల్ల దుంకింది, ఆడ బ్యాగ్ ఎవరు పడేశారు. ఇద్దరు దుంకి స్కూల్లో నుంచి వెళ్ళిపోయారు. ఈ ఫ్లాష్ బ్యాగ్ ఏదో పెట్టి చూపించి కొద్ది కాలం చూస్తే ఇద్దరు పారలు మోస్తున్నారు. ఎందుకంటే చదువుకునే టైంలో చదువుకోకుండా ప్రేమలంటూ దోమలంటూ ఏమయ్యారయ్యా? అర్థమైందా? Praise the lord, హల్లెలూయా. ఆకర్షణలు ఉంటాయి లోకంలో, కానీ వాటి జోలికి మనం పోవద్దు. ఆశీర్వదించే దేవుని జోలికి పోవాలి మనం. ఆయన ప్రేమలో ఏదంటే అది భయం ఉండదు.
భయం దండనతో కూడినది.
భయము దండనతో కూడినది.
భయపడువాడు ప్రేమయందు పరిపూర్ణము చేయబడిన వాడు కాడు.
భయపడువాడు చూసారా? దేవునికి స్తోత్రం. నీ ప్రేమ పరిపూర్ణం కావాలంటే భయం వదిలి ప్రేమించు దేవుణ్ణి.
నువ్వు యేసు ప్రభు నమ్ముకున్నావా? ఎస్. ఆమేన్, హల్లెలూయా. నువ్వు యేసు ప్రభు నమ్ముకున్నావా అని ఎవరైనా అడిగితే ఏం చెప్పాలా? అంటే నేను అప్పుడు ఇవన్నీ భయాలన్నమాట. పరిపూర్ణుడు కాలేదు ఇంకా, నువ్వు రోగం ఉంది లోపల, జబ్బు ఉంది లోపల, పోవాలదంతా కూడా. పరిపూర్ణ ప్రేమలో ఏముండదు? భయం ఉండదు. అవును, ఒకప్పుడు నేను గుడ్డివాణ్ణి అన్నాడు వాడు. ఒకప్పుడు నేను గుడ్డివాణ్ణి, కానీ ఇప్పుడు నేను బాగుగా చూస్తున్నాను అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకెంత ధైర్యం వచ్చిందంటే ఆ గుడ్డోనికి. 3 సార్లు ఇంటర్వ్యూలు జరిగినాయి వానికి. ఇంకా 4వ కోపం వచ్చింది వానికి. మీరు కూడా ఆయన నమ్ముకుంటారా అని అడిగాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మేము అబ్రహాం సంతానం రాను, పెద్ద సంతానాలు కులాలు మతాలు పెట్టుకొని తిరుగుతుంటాయి. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్. నమ్మావా అంటే నమ్మడం కాదయ్యా, తిరిగి జన్మించిన క్రైస్తవునని చెప్పాలా, మారు మనసు పొంది బాప్తిసం తీసుకున్నానని చెప్పాలా, పరలోకంలో నా పేరును లెక్కించుకున్నాను రాసుకున్నానని చెప్పాలా. అది దేవునికి పరిపూర్ణమైన ప్రేమ అంటే. భయపడుతూ ఉంటే నువ్వు పరిపూర్ణుడు కాలేవమ్మా. భయపడుతూ ఉంటే ఏం కాలేవు? You are Christian అంటే no, I'm born again Christian అని చెప్పాలా. క్రైస్తవుడు అంటే మళ్ళీ నామకార్థ క్రైస్తవత్వం ఉంది అక్కడ. నేను నామకార్థ క్రైస్తవుని కాదు, నేను తిరిగి జన్మించిన క్రైస్తవుని, నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మించిన క్రైస్తవుని. నీకేమైనా బాధనా అని అడగాల. ఉందా రోషం? ఒక భక్తుడు అంటాడు, రోషం తక్కువ బ్రతుకు బతుకొద్దట. ఏ బ్రతుకు? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాడికి ఒక జాబ్ ఉండదు, ఒక సంపాదన ఉండదు. ఒకడేమో నేను ప్రేమించినా ఓ పెద్ద రోషం మనకి. కొంతమంది వచ్చారు నా దగ్గరకు అట్లా కౌన్సిలింగ్ కోసం. బ్రదర్ ఈయనకి ఎట్లా చేయాలో అర్థమైతలేదు బ్రదర్ అన్నాడు. 8th class 9th class వాడు ప్రేమలో పడ్డాడట. అంటే వాడు గర్ల్స్ హాస్టల్ చుట్టూ తిరుగుతున్నాడట వాడు. వాడు చదివింది 8వ తరగతి 9వ తరగతి, స్కూల్ పోకుండా ఇదే పనులు ఉన్నాడట వాడు. అప్పుడు నేను కట్టె పనిలో ఉన్నాను. నేను వాడిని పట్టుకొని వచ్చినారు నా దగ్గర. ఎక్కడ వేంపల్లో ఎక్కడి నుంచో తీసుకొని వచ్చారు వాడిని. తీసుకొని వస్తే సిమెంట్తో ఉన్నాను నేను, చేతులు సిమెంట్, అన్ని సిమెంటే. ఏమైనా ఫుల్ పని ఫుల్గా జరుగుతోంది, స్లాబ్ పడతా ఉంది. వాడు తీసుకొని వచ్చారు. అన్నా ఇట్లా మేము ఈ ప్రాంతం నుంచి వచ్చాం అంటే ఏం చెప్పండి అంటే, అన్నా వీడు ఇట్లా ప్రేమ దోమ అనుకుంటే తిరుగుతున్నాడు అన్నా, వీడు చాలా అదన్నా, వీడు చాలా రోషంగా నిలబడ్డాడు, ఎవరినో ప్రేమించాడంట. ఏ క్లాసు చెప్పరే గట్టిగా, చేద్దామన్నా బాల్య వివాహం అని చంపుతారంట కదా, దేవునికి స్తోత్రం అని చెప్తా ఉంటే ఇక నాకు వినే ఓపిక లేదు, అక్కడ పని జరుగుతూ ఉంది, ఏం చేయాలో అర్థం కాలేదు. సరే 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 ఓకే ఓకే బాబు రా ఇక్కడ రా, ఏం రా నీకు ప్రేమ అంటున్నా, ఏం రా నువ్వు అన్నానా. ఏం రా అనగానే వాడు వాళ్ళ లోపల దురాత్మలు ఉన్నాయి. రారస్ సైతానా యేసు నామములో శరీర సంబంధమైన క్రియలను పుట్టించే దయ్యాలరా, కామాత్మరాల రండి బయటికి వేస్తున్నాములు అనగానే, మోహపు దయ్యాలరా రండి అనగానే కింద పడి కొట్టుకుంటానున్నాడు. నేను పోతా పోతా అన్న ఒక 5 నిమిషాల తర్వాత లేస్తా లేవు, ఏం భయపడదు, కొత్త నూతన హృదయం దేవుడు ఇస్తాడు, నూతన మనసు ఇస్తాడు, పోండి ఏం కాదా అని చెప్పి నా పనిలో నేను ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దాని తర్వాత వాడు పొద్దున్న ప్రైజ్ లార్డ్, ఏమైంది నాకు ఏమైంది అంటాడు. పోయినాయి దయ్యాలని. ఆమేన్, హల్లెలూయా. నేనంటాను, ఆ దయ్యం పట్టినోడికి అంత ధైర్యం ఉంటే పాపం ఆత్మ పట్టినోడు ఇంకెంత ధైర్యం ఉండాలా? దీనికి కొట్టరు చెప్పట్లు నాకు తెలుసు. దేవునికి స్తోత్రం. మళ్ళీ దీనికి చెప్పాలా నేను? హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. ఒక చీకటి శక్తికి అంత ధైర్యం ఉంటే మరి ఆత్మతో నింపబడిన నీకెంత ఉండాలా ఆ ధైర్యము? హల్లెలూయా. ఆమె నీ డ్రెస్ కాదు, నీ కారు కాదు, నీకున్న వేరే వేరే అవి కాదు. దేవునికి స్తోత్రం. నీ ధైర్యాన్ని చూసి భయపడాలి ఈ లోకంలో ఉన్నవారు. నీ ధైర్యాన్ని చూసి అపోస్తల కార్యంలో అదే జరిగింది. హల్లెలూయా. పేతురు యోహాను యొక్క ధైర్యమును చూసి వారు ఆశ్చర్యపోయారంట. కారణం ఏంటంటే విద్య లేని పామరులే ఇట్టి జ్ఞానం వీరికి ఎక్కడి నుంచి వచ్చింది? అది వారికి ఆలోచన చూపించింది. ఎక్కడ పెట్టాలి సార్? ఇక్కడ పెట్టు అని పేతురు చదువుకున్న చదువు అది. కానీ నిలబడి ఏం మాట్లాడుతున్నాడు? యోవేలు గ్రంథములో రాయబడినట్లు అంత్య దినములలో అందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తాను అన్నది. ఇట్లా స్టార్ట్ చేశాడు ప్రసంగం. ఒక్కొక్కటి మతిపోయింది. దేవునికి స్తోత్రం. అక్కడ మామూలుగా లేరు, అంత స్కాలర్లు ఉన్నారు, బైబిల్ కాలేజ్ చదువుకుని వచ్చిన వాళ్ళు ఉన్నారు, మేధావులు ఉన్నారు, గ్రంథాలు చదివిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ షేక్ అయిపోయారు ఈడొక ధైర్యం చూసి, మీ పేతురు యోహాను యొక్క ధైర్యాలు చూసి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళు మామూలుగా అంటలేరే, బాబు వెండి లేదురా మా దగ్గర, బంగారం లేదురా, మాకు కలిగిందే ఇస్తున్నాం, నజరైడనా. ఏంద రేంజ్? Praise God, hallelujah. ఇప్పటికీ బైబిల్ మోసుకొని రావు, అంత దొంగ బతికే, అంత దొంగ బతికే. ఆ ప్లాస్టిక్ కవర్ ఒకటి సంపాదించుకున్నాడు, దాంట్లో పెట్టి 4 మడతలు పెట్టి పరపర రపరప ఇక్కడికి వచ్చి సైతాన్ రాజ్యాన్ని పరపర రపరప చేయరా అంటే దేవుని దగ్గరికి వచ్చి ఏం చేస్తాడు వీడు? ఉండన్నా ప్లాస్టిక్ దాంట్లో ఇరుక్కపోయింది. ఇంకా దొంగ బతికే. ధైర్యం ఎప్పుడు? ప్రేమలో ఏముంటదంట? భయం ఉండదు. దేవునికి స్తోత్రం. నేను మా ఇంట్లో లాస్ట్ అని, మా నాయనకు నేనంటే చాలా ఇష్టం. ఎందుకంటే నేను పుట్టినాకనే ప్రమోషన్ల మీద ప్రమోషన్లు వచ్చినాయట మా నాయనకు. అది ప్రత్యేకమైన. దేవునికి స్తోత్రం. రోజు ఒక బిస్కెట్ ప్యాకెట్ తెచ్చేవాడు నాకు, రోజు ఒక బిస్కెట్ తినేవాడిని నేను. నా కోసం బర్రెని కొనుక్కొని తెచ్చిపెట్టారు ఇంట్లో. మా అన్నగారు పాలు పిండే పని వాళ్ళు, మనం తాగే పని ఆమె. సో అంత ప్రేమ, దేవునికి స్తోత్రం. కానీ ఎప్పుడైతే నేను సేవ పరిచర్య అన్నానో ఆ టైంలో ఆయనకు అర్థం కాల. ఒక 2 నెలలు నాతో మాట్లాడలేదు, 2 months. అంత ప్రేమించే వాళ్ళు మౌనం అయిపోతే ఏమైపోతాం మనం?
కానీ నేను గుండె ధైర్యం తెచ్చుకున్నాను. కారణం ఏంటంటే దావీదు తన దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకున్నట్టు నేను కూడా నా దేవుని బట్టి నానా ఒకటే అన్నాను, ప్రభువా శరీర సంబంధమైన తండ్రిని పక్కన పెట్టి నిన్ను పట్టుకొని వచ్చాను బయటికి, ఏం చేస్తావు నువ్వు చేయన్నాను అంతే. ఒక 2 నెలలు ధైర్యంగా ఉన్నాను అట్లనే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకా రేపు వెళ్ళిపోతాడని చెప్పండి అందరు కూడా. ఆ రోజు రాత్రంతా నా సీడీలు చూసుకుంటా, ఆమేన్, ముడుచుకుంటా, ఎవరు మా నాయన, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఎట్లా బతుకుతాడు రా ఈడు అనుకునేటోడు, ఆమేన్, ఈడు బ్రతికేది కాదు, వీని ద్వారా అనేకులు బ్రతుకుతున్నారన్న సాక్ష్యంతో, ఆమేన్, హల్లెలూయా. ఆ రోజు నేను సెంటిమెంట్లు వాడింటే నా జీవితం అవుట్. నాకు తెలుసు క్రీస్తు ప్రేమ అన్ని ప్రేమల కంటే మధురమైనది, పెదవులతో పాడొద్దు. హల్లెలూయా, ప్రేమ ప్రేమ అంటుంటాడు. ఆ వైద్యం అంత భయమే. హల్లెలూయా, ఏం వీడొచ్చాడు, ఏం ఈమె వచ్చింది, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏ మే నాకు మీరు సాక్షులై ఉండాలంటాడు ప్రభు. సాక్షిగా ఉన్నావా? హలో, సాక్షిగా ఉన్నారా? పరిపూర్ణ ప్రేమ ఏం చేస్తుందంటే భయాన్ని ఫుల్గా ప్రేమించు, ఉన్న భయాలని పోతాయి. ఏం చెప్పాలో ఎట్లా చెప్పాలో అవసరం లేదు. ఆ సమయంలో నువ్వు ఏం చెప్పాలో ఆ సమయంలోనే పరిశుద్ధాత్ముడు నీలో నుంచి మాట్లాడడం ప్రారంభిస్తాడు. అది దేవుని వాక్యం చెప్పేది. హల్లెలూయా. ఈరోజు ఒక ప్రశ్న వేసుకోవాలి, ప్రభు ప్రేమ ఎందు పరిపూర్ణమయ్యామా లేదా? నిజంగా ఇంకా దొంగ బతికేనా? ఇంకా మనుషులను సంతోషపెట్టే బ్రతికేనా? హల్లెలూయా. నేను అత్యున్నత, నేను దేవుని కుమారుని చూస్తున్నాను సింహాసనం పైన, ఆయన నిలిచి ఉన్నాడని చూస్తున్నాను అంటూ వాళ్ళ గురించి ప్రార్థన చేస్తున్నాడు. ఏమని చూడమ్మా, ఏమనుంది అక్కడ?
అతడు మోకాళ్ళుని, ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దముతో పలికెను.
ఏంటది? ఏం ప్రేమ అది? పరిపూర్ణ ప్రేమ. ఏట్లు పడితే, దెబ్బలు పడితే చావడానికి ఇంకా ఒక 2 నిమిషాలు ప్రాణం పోతుందంటే ఏమంటున్నాడు? దేవునికి స్తోత్రం. అగ్ని మండుచుండనే అనలేదు అక్కడ, అగ్గే అగ్ని అనలేదు. ఏమన్నాడు? ఏమన్నాడు?
ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకుమని.
ప్రభువా వారి మీద, ఎవరి మీద? వారంటే ఎవరు? రాళ్లతో కొట్టి చంపేవారు, రాళ్లతో కొడుతున్నవారు, రాళ్లతో ఉన్నాయా మీకు దెబ్బలు? ఎట్లు పడ్డాయా లేదా ఎప్పుడైనా? నువ్వు నిజమైన భక్తునివైతే, ప్రభుతో ఉన్నవాడివైతే, ప్రభుతో సాగుతున్నవాడివైతే తప్పకుండా నీకు రాళ్ళు పడతాయి. పూలదండల కంటే, పూల కంటే కంపలు ఎక్కువ ఉంటాయి, రాళ్ళు ఎక్కువ ఉంటాయి. ఎక్కువ అయిన కొలది నువ్వు అర్థం చేసుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
నీ ఒక ప్రత్యేకమైన వాడవని. ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ టైంలో ఏం ప్రార్థన చేస్తున్నాడు?
వారి మీద ఈ పాపము మోపకుమని,
వారి మీద
ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దముతో పలికెను.
ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దముతో పలికెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయం కదా. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్. సో పిరికితనానికి ఏం కావాలా? సో నరకంలో ఎవరుంటారో చూద్దాం పండి మళ్ళీ ఒకసారి.
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు.
పిరికివారు, అవిశ్వాసులు, అసహ్యులు, నరహంతకులు, వ్యభిచారులు, మాంత్రికులు, విగ్రహారాధికులను.
ఇది రెండవ మరణము.
దీంట్లో చాలా మనలో ఉన్నట్టు కనబడ్డాయి కదా, అవునా? ఈరోజు దేవుడు ఇచ్చింది ఏంటంటే, పిరికితనాన్ని వదిలిపెట్టడానికి ఈరోజు నీకు ఇచ్చాడు దేవుడు అవకాశం. అవిశ్వాసాన్ని వదిలిపెట్టడానికి దేవుడు నీకు ఒక అవకాశం ఇచ్చాడు ఈరోజు. అసహ్యమైన కార్యాలు విడిచిపెట్టడానికి ఈరోజు దేవుడు నీకు ఒక అవకాశం ఇచ్చాడు. నరహంతులుగా అంటే మాటలతో గుండెలు పగలగొట్టే, పొడిసే ఆ స్వభావం విడిచిపెట్టడానికి దేవుడు ఈరోజు నీకు అవకాశం ఇస్తున్నాడు. వ్యభిచారం కళ్ళతో కావచ్చు, మనసుతో కావచ్చు, దేంతో అయినా కావచ్చు, అది విడిచిపెట్టే అవకాశం దేవునికి ఈరోజు ఇస్తున్నాడు. మాంత్రికులు, దేవునికి స్తోత్రం, అంటే ఇతరులకు మేలు చేయకుండా ఓరవలేని తత్వంతో రకరకాలైన కార్యాలు చేసే ఆ మనసు మార్చుకోవడానికి దేవుడు ఈరోజు నీకు ఒక మంచి అవకాశం ఇస్తున్నాడు. విగ్రహారాధన, డబ్బుందో, చదువుందో, ఉద్యోగం ఉందో, పిల్లలున్నారో, భార్య ఉందో, భర్తున్నాడో, ఇక దేవుని కంటే ఏది ముందుగా ఎక్కువగా ప్రేమించినా అది ఒక విగ్రహం. ఆ విగ్రహము, ఆ విగ్రహారాధనను నువ్వు తొలగించుకోవడానికి ఈరోజు నీకు ఒక అవకాశం ఇస్తున్నాడు దేవుడు. అబద్ధం, నోరు తెరిస్తే అన్ని అబద్ధాలే, అన్ని అబద్ధాలే, అన్ని అబద్ధాలే, భయం విడిచిన అబద్ధాలు కదా. అబద్ధికులందరూ నరకంలో ఉంటారట. అక్కడ పురుగు సావదు, అగ్ని ఆరదు, అది భయంకరమైనది. ఈ భూమి మీద ఏమంటాం? అబద్ధాలు ఆడుకుంటే వ్యాపారం చేయలేమయ్యా, ఒక అబద్ధం ఉంటేనే వ్యాపారం జరుగుతుంది అంటావు, కానీ నరకంలో ఉంటావని వాక్యం చెప్తా ఉంది. దేవునికి స్తోత్రం. మనం ఆరాధించే దేవుడు ఎవరు తెలుసా? యథార్థవంతులను ఆశీర్వదించే దేవుడు ఆయన. హల్లెలూయా. సో నీ యొక్క అబద్ధ జీవితాన్ని మార్చుకోవడానికి దేవునికి ఒక అవకాశం ఇస్తున్నాడు. కాబట్టి సమయం సద్వినియోగపరుచుకునేవాడే జ్ఞానం కలిగిన వాడు. కాబట్టి ఆ జ్ఞానముతో మనం అందరం కూడా జీవిద్దాం. హల్లెలూయా. నీ మొదటి ప్రేమను మర్చిపోయావు అన్నాడు. సంఘమును చూచినప్పుడు ప్రేమను చూస్తున్నట్టు మనం చూస్తున్నాం అక్కడ ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం మొదటి వాక్యంలో.
సో ఈరోజు సంఘములో, సంఘమనగా నువ్వు నేనే, నీలో నాలో ప్రభు ఏం చూస్తున్నారంటే ప్రేమ. దేవుడు ప్రేమై ఉన్నాడు, నీవు నేను కూడా ప్రేమై ఉండాలి. అది దేవుని కోరిక. ఆయన మనలో, మనం ఆయన యందు నిలిచి ఉండాలి, అది ఆయన కోరిక. నిలిచున్నవాడు ప్రేమలో నిలిచున్నట్టు. Yes, thank you Lord. Thank you Jesus.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.